ఆ కైకమ్మ తల్లికి భరతుడు జన్మించాడు. ఆయన పుష్యమీ నక్షత్రంలో మీన లగ్నంలో ఆయన కూడా భరతుడు కైకమ్మకి ఒక్క కుమారుడు, ఆయన జన్మించాడు. రామచంద్రమూర్తి తర్వాత రెండవ వాడిగా ఈయన జన్మించారు. ఎందుకని? మరునాడు ఉదయం భరతుడు జన్మించాడు. ఆ మరునాటి అంటే రెండవ రోజు మధ్యాహ్న వేళకి సుమిత్ర యొక్క గర్భంలోంచి ఇద్దరు పిల్లలు జన్మించారు. వారే అధ లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్రా జనయుచ్చతౌ అని ఆ సౌమిత్రిగా లక్ష్మణమూర్తి జన్మించారు, శత్రుఘ్నుడు జన్మించారు. దశరథ మహారాజు గారికి కబురెళ్ళింది. ఎవరు వెళ్ళి చెప్పారట? సూతులు చెప్పారు, వంది చెప్పారు, మాగధి చెప్పారు. ఇవాళ మనకి హాస్యాస్పదం అయిపోయింది, వందిమాగదులండి వందిమాగదులండి అంటాం. రాజుల పక్కన వందిమాగదులు ఎందుకుంటారో తెలుసా అండి? వాళ్ళేం ఉత్తినే ఉండరు. సూతుడంటే రాజుకు ఒక లక్షణం ఉండాలి, పురాణం వినాలి. రాజు చాలా బిజీ అండి, నాకు టైం లేదు, అడ్మినిస్ట్రేషన్తో టైం గడి.